అందరికీ నమస్తే అండి తెలుగు రెండు రాష్ట్రాల్లో నేనే నెంబర్ వన్ మాదే నెంబర్ వన్ ఛానల్ అని చెప్పుకొని తిరిగే టీవీ తొమ్మిదికి పిన్నెలి రామకృష్ణారెడ్డి వీడియో దొరకలేనట్టుంది ఎవరైనా పంపించండి అవి కొద్దిగా పిన్నెలి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేసిన వీడియో పర్మసూలు దొరకలేనట్టుంది వాళ్ళకి ఎక్కడా చిన్న వార్త కాదు కదా చిన్న హెడ్లైన్స్ కూడా ఇలా టీవీ తొమ్మిది కానీ ఎన్టీవీ కానీ సాక్షి కానీ ఎక్కడా కూడా చిన్న వార్త ఒక్క వార్త కూడా రాయకుండా మెరుగైన సమాజం కోసం మళ్ళీ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు వీళ్ళంతా కూడా సాయంత్రం అయితే డిబేటీలో కూర్చొని మరి రజనీకాంత్ మన నాగవల్లి ఇంకా కొంతమంది ప్రథములు కొంతమంది పెద్ద పెద్ద వ్యక్తులు మెరుగైన సమాజం కోసం మాత్రమే మేము పోరాడతాం మేము పాటు పడతాం ఓ పార్టీ కొమ్ము కాసేస్తాం అంటే మెరుగైన సమాజం అంటే ఏమనుకుంటున్నారంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి బజ్జేయడం వాళ్ళ దృష్టిలో అదే మెరుగైన సమాజం అన్నమాట మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం దుమ్మెత్తపోతుంది సోషల్ మీడియాలో మొత్తం ఎక్కడ చూసినా పిన్నెలి రామకృష్ణ రెడ్డి కనపడుతున్నాడు కనీసం టీవీ తొమ్మిదిలోని ఎన్టీవీలోని ఆ సాక్షిలోని కనీసం హెడ్లైన్ కూడా ఇలా దానికి సంబంధించి ఆ ఈవీఎం ధ్వంసం చేసిన దానికి సంబంధించిన హెడ్లైన్ కూడా ఎక్కడ రాలా మాట్లాడితే ఒక స్టార్టింగ్ మాట మెరుగైన సమాజం కోసం అని మాత్రమే హెత్తరు దీని గురించి చర్చించరు నిన్న కూడా నన్ను సాయంత్రం కూడా అంటే నేను ఎందుకంటున్నాను అంటే వాళ్ళు ఏదైనా చిన్నదే తెలుగుదేశం పార్టీ నాయకుడికి సంబంధించి ఎక్కడైనా చిన్న వార్త బయటికి రాగానే దానిపైన ఒక పెద్ద డిబేట్ పెట్టేస్తారు వీళ్ళు టీవీ తొమ్మిదిలో కావచ్చు ఎన్టీవీలో కావచ్చు సాక్షిలో కావచ్చు పెద్ద డిబేట్ పెట్టేసి ఆ డిబేట్లో మన మా రజనీకాంత్ కూర్చుంటారు అన్నమాట మరి రజనీకాంత్ కూర్చొని ఒక కవలో పెట్టుకుని ఇలా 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 అనుకుంటా ఒక విశ్లేషణ చేస్తారు పెద్ద ఒక డిబేట్ ఒకటి చేస్తూ ఉంటారు మరి ఇంత పెద్ద రచ్చ కదా ఎంత పెద్ద చర్చ కదా కనీసం ఎడ్లైన్స్ ఎడ్లైన్స్ అని అయితే మీ సొమ్మె పోయిందా మరీ బంద్ చేయొచ్చు కాదని అట్లా మరి అంత ఘోర చూపించరు ఎప్పుడు చూపిస్తారంటే వైసీపీ వాళ్ళకి స్క్రిప్ట్ వదులుతారు ఇంకా పొద్దున కదా ఇంకా టైం పట్టుంది అనుకోండి ఒక గంటకు రెండు గంటలకు స్క్రిప్ట్ వదిలేస్తారు ఇంకా ఆ వదిలిన తర్వాత అప్పుడు మొదలు పెడతారు అనమాట అసలు జరిగిన మ్యాటర్ వేరే మేము ఏది కూడా వాస్తవాలు తెలుసుకోకుండా ప్రచురించం వాస్తవాలు తెలుసుకున్నాకే మా టీవీ తొమ్మిది ప్రచురించుదే ఏం చెప్పినా కానీ నిజమేం చెప్ప అప్పుడు బయటకొస్తారు అప్పుడు బయటకు వచ్చి ఇలా జరిగింది కాబట్టి ఇలా చేసేది ఇలా జరిగింది కాబట్టి ఇలా చేసినందుకు చెప్పి కవర్ చేస్తారు అది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే అదే తెలుగుదేశం పార్టీ పైన బుర్ర ఏం అవసరం లేదు గుడ్డది చేయలేకపోయినా ఎగ్గేసుకొని వచ్చేస్తారు అసలు వార్త లేకపోయినా సరే వార్తను నేలా సృష్టింది చెప్తారు కలితే అక్కడ అలా జరిగింది అక్కడ వాళ్ళు అలా చేశారు అక్కడ వీళ్ళు ఎలా చేశారు వార్త లేకపోయినా ప్రసరిస్తారు అప్పుడు సరే మా ఎన్టీవీ గురించి చెప్పుకోవసర లేదు మా సాక్షి గురించి అయితే అసలు చెప్పుకో అవసరం లేదు సాక్షి టీవీ కానీ సాక్షి పత్రిక గురించి కానీ అసలు మాట్లాడుకోవసం లేదు మనం నేను ఎందుకంటున్నానంటే ఒక్క డేట్ ఒకటే నిజం ఉంటుంది అందులో మిగతా వచ్చేదంతా అబద్ధమే అన్ని వార్తలు అబద్ధం ఒక్కటంటే ఒక్కటి నిజం ఉండదు అందులో పనిచేసే వాళ్ళు అన్ని అబద్ధాలే మాట్లాడతారు వానరు అబద్ధాలే జగన్మోహన్ రెడ్డి అబద్దాలే మాట్లాడతాడు పైకి మాత్రం మొన్న ఒక వీడియో చూసాను నేను ఆవిడదే అనుకుంటా అందులో నిజం లేకపోతే ప్రచురించడం నేను అసలు చెప్పా సాక్షులు ఏది రాయి మేము నిజం ఉంటేనే రాస్తాం గతంలో మేము చూసాం మేము ముప్పై ఆరు మంది కమడి చేసి అదే అబద్ధమే పింకిడేమండో అదే అబద్ధమే కోడి కత్తి అదే అబద్ధమే బాబాయ్ గొడవల పోటు చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టేసారు అదే అబద్ధమే అంటూ రాయదు మీరు అలా చెప్పబో ఇలా చెప్పారేమో అనిపించిన తర్వాత మాకు ఇది మన మీడియా మీడియాకున్న విలువలమాట